హలో నమస్తే అందరికీ, నా పేరు పవన్. ఒక చిన్న ఇన్సిడెంట్ గురించి మాట్లాడడానికైతే వచ్చాను. అది ఏంటంటే అందరికీ తెలిసిందే, చాలా రోజుల నుంచి యూట్యూబ్లో చాలా హల్చల్ అవుతుంది. అది ఏదో కాదు, alluarjun matter అనమాట. పుష్ప సినిమా గురించి. Sandhya theaterలో సినిమా చూడడానికి alluarjun permission లేకుండా వెళ్ళాడు. అక్కడ ఒక ఫ్యామిలీ వెళ్ళి చూడడానికి వెళ్ళిన వాళ్ళు ఒక ఫ్యామిలీ చాలా వాళ్ళ మదర్ చనిపోవడం, కుర్రోడు వెంటిలేటర్ హాస్పిటల్లో వెంటిలేటర్ల మీద ఉండడం, ఇదంతా జరిగింది. సో ఇది పర్మిషన్ లేకుండా వెళ్ళిన alluarjun తప్ప, సినిమా చూడటానికి టికెట్ కొనుక్కుని మరీ వందలకు వందల వేలు వేలు డబ్బులు పోసి సినిమా చూడటానికి వెళ్ళిన ఈ ఫ్యామిలీ తప్ప, ప్రభుత్వం నుంచి పర్మిషన్ తీసుకోకపోవడం Sandhya theater యొక్క యాజమాన్యం తప్ప, ఈ ముగ్గురు ఎవరు తప్పు? సో తప్పొప్పులు పక్కన పెట్టేస్తే పోనీ అక్కడ వదిలేద్దాం. చనిపోయారు పాపం, వాళ్ళ మదర్ చనిపోయింది, ఒక ఫ్యామిలీ రోడ్డును పడిపోయింది. సో ఆ పిల్లోడు ఒకగానొక కొడుకు ఉంటే తన హాస్పిటల్లో ఉన్నాడు వెంటిలేటర్ మీద. సో alluarjun ఆ టాపిక్ మీద alluarjun అయితే అరెస్ట్ చేశారు. సో పర్మిషన్ లేకుండా వెళ్ళాడు కాబట్టి సో అలా అని చెప్పేసి అరెస్ట్ చేస్తే విత్ ఇన్ అవర్స్లోనే ఏమన్నాడు, బెయిల్ తీసుకుని బయటకు వచ్చాడు. బయటకు వచ్చేస్తే ఇక్కడ సానుభూతి చూపించాల్సింది ఎవరి మీద? ఆ ఫ్యామిలీ మీద. ఆ ఫ్యామిలీకి ఓకే మేము ఉన్నాము, మేము హాస్పిటల్ ఖర్చులు మొత్తం మేము చూసుకుంటామంటే సరిపోతుందా? కాదు కదా. దగ్గరుండి అతను ఏదైనా నార్మల్ చిన్న చిన్న దెబ్బలు తగిలితే అనుకో, చాలా మదనం కోల్పోయి వాడు హాస్పిటల్లో పిల్లవాడు sritej అన్న అతను కుర్రాడు హాస్పిటల్లో సావుబతుల మధ్య ఉంటే ఆ పిల్లోడి దగ్గరికి వెళ్ళి ఓదార్చలే కానీ కొంచెం ఫిల్మ్ యాక్టర్స్ మొత్తం. సో ఆ ఫిల్మ్ యాక్టర్ చూడడానికి కదా సినిమాకి వెళ్ళింది. వాళ్ళే వచ్చి డైరెక్ట్గా చుట్టూ కూర్చుని మాట్లాడితే ఎంత సంతోషపడతారు ఆ పిల్లోడు. ఇంకా నేను బతుకుతాను, నేను బతకగలను, హ్యాపీ అన్న ఫీలింగ్, మోటివేషన్ ఆ పిల్లోడి మైండ్లో వస్తుంది అనమాట. అది వదిలేసి ఒక గంట వెళ్ళి జైలు కొల్లొచ్చిన వాడి మీద, alluarjun అతని మీద ప్రతి ఒక్కరు సినిమా ఫీల్డ్లో ఉన్న ప్రతి ఒక్కరు పెద్ద యాక్టర్స్తో సహా ప్రతి ఒక్కరు పొలోమంటూ వచ్చేస్తున్నారు. ఏంది రచ్చ? ఆయన ఏమన్నా సావుబతుల నుంచి వచ్చాడా? జైలు నుంచి ఒక గంటలో 2 గంటలు ఉండి వచ్చాడు అంతే. ఇంటరాగేషన్ జరిగింది, పర్మిషన్ బెయిల్ తీసుకుని పర్మిషన్ వచ్చాడు అనమాట. దానికోసం ఏదో ఏదో త్రుటిలో ప్రాణం తప్పిందన్న విధంగా అమ్మో alluarjun మనం దక్కకపోయేవాడేమో, చిన్న ఇన్సిడెంట్లో alluarjun చచ్చిపోయేవాడేమో, అమ్మో ఏమన్నా అయ్యిందేమో, ఫర్ ఎగ్జాంపుల్ చెప్తున్నా. ఆ సిచ్యువేషన్ నుంచి బయటకు వస్తే అప్పుడు వీళ్ళందరూ వెళ్ళి కొంచెం ఓదార్చడం కానీ కొంచెం సానుభూతి చూపించడం కానీ చేయొచ్చు, తప్పులేదు. జస్ట్ వెళ్ళి వచ్చేసి బెయిల్ తీసుకొచ్చిన వాడి మీద ప్రతి ఒక్కరు సినిమా వాళ్ళు మొత్తం వెళ్తే ఎంత దరిద్రంగా ఉందో తెలుసా? డబ్బు ఉంది కాబట్టి ఏదో ప్రింట్ పెద్ద ప్రొడ్యూసర్ కాబట్టి సినిమా ఫీల్డ్లో అలా వెళ్తారు ఎవరైనా. నా ఉద్దేశం ఏంటంటే, సరే వెళ్తే వెళ్ళారు, ఓకే, వాళ్ళ విష్ అది. ఎందుకంటే వాళ్ళ మధ్య ఉన్న సన్నిహితం కానీ వాళ్ళ ఫ్రెండ్షిప్ కానీ అందరూ వెళ్ళొచ్చు, నో ప్రాబ్లం, అది ఎవరైనా వెళ్ళొచ్చు, అది ఎవరిని తప్పు పట్టే కనలేదు. కానీ ఈ ఎవరైతే వెళ్ళారో సినిమా యాక్టర్స్ వాళ్ళే ఆ పిల్లవాడి దగ్గరికి వెళ్ళి, వెంటిలేటర్ మీద ఉన్న పిల్లవాడి దగ్గరికి వెళ్ళి కొంచెం వాదార్చి, బాబు నీకేం కాదు మేము ఉన్నాము అని చెప్పేసి పెద్ద యాక్టర్స్ మొత్తం, సినిమా యాక్టర్స్ మొత్తం సహా alluarjun సహా వెళ్ళి కూర్చుని కొంచెం వాదార్స్తే ఆ పిల్లోడు ఎంత హ్యాపీ ఫీల్ అవుతాడు, ఎంత హ్యాపీగా ఉంటాడు. అది వదిలేసి పొలోమంట వరుస పెట్టి కార్లు వేసుకుని అదే ప్రతి ఒక్కరు మళ్ళీ దాన్ని వీడియో తీసుకోవడం, పెద్ద పెద్ద బీజిఎంలు వేసి చూపించడాలు, మంచి మంచి సాంగ్ పెట్టడాలు, ఏంది రచ్చ నాకైతే అర్థం కాల. ఇప్పుడు నా పాయింట్ ఏంటంటే ఒకటే ఒక పాయింట్, వెళ్ళొచ్చు వాళ్ళకి ఫ్రెండ్లీ నేచర్ ఉంటే కనుక పలకరించడానికి, పాపం జైలుకి వెళ్ళాడు కదా సినీ ఫీల్డ్ నుంచి అని వెళ్ళొచ్చు. కానీ ఇక్కడ ఏం జరుగుతుంది, ఆ ఏదే వెళ్ళేదేదో ఆ పిల్లోడి దగ్గరికి వెళ్ళి వాదార్స్తే సరిపోద్ది కదా, ఏ డబ్బులు ఇస్తే డబ్బులు ఉన్నాయి కదా అని చెప్పి ఇచ్చేస్తే సరిపోతుందా? కాదు కదా. ఆ పిల్లోడు కొంచెం వాదార్చి చుట్టూ నలుగురు కూర్చుని పెద్ద యాక్టర్స్ కూర్చుని మాట్లాడి కొంచెం వాదార్స్తే ఎలా ఉంటుంది ఆ పిల్లోడి ఫీల్ అని నా ఉద్దేశం. సో ఇది నాకు ఎందుకు చెప్పాలనిపించింది చెప్పాను. ఈ వీడియో మీద మీరేమనుకుంటున్నారు డెఫినెట్గా లైక్ చేసేదైతే కమెంట్ అయితే చేయండి. ఉంటాను, జై హింద్.